అందరికీ నమస్కారం అండి ఇవాళ దుర్గమ్మ వారి దర్శనానికి వచ్చాను ప్రతి సంవత్సరం వస్తాను ఈ సంవత్సరం కూడా వచ్చాను ఈ సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఉంది ఆ దుర్గమ్మ తల్లి లాస్ట్ ఇయర్ నా మీద మీరందరూ వేసిన నీలాపు నిందల్ని తుడిచిపెట్టింది నాకు కొండంత ఇచ్చి మళ్ళీ ఈరోజు నన్ను గుడికొచ్చేటట్టు చేసిందండి నేను చేయని తప్పుకి మీరందరూ చాలా బలి చేశారు దాని నుంచి బయటపడ్డ నా వల్ల కాలేదండి అసలు ప్రతి క్షణం దుర్గమ్మ తల్లి నేనున్నాను ధైర్యంగా ముందుకెళ్ళు నేను ఉన్నాను ఉన్నాను అని చెప్పి నన్ను బతికిచ్చింది ఎన్ని జన్మలెత్తినా ఈ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు కానీ ఆవిడ ఇచ్చిన అండదండలు కానీ మర్చిపోలేదండి చాలా థ్యాంక్స్ మీ అందరినీ మళ్ళీ ఇలా కలుసుకుని మాట్లాడుతున్నంత ఆనందంగా ఉంది ప్లీజ్ దయచేసి మీరు ఏదైనా న్యూస్ వేసేటప్పుడు నిజం తెలుసుకుని వెయ్యండి మీరందరూ చాలా పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు చదువుకున్న వాళ్ళు సంస్కారవంతులు ప్లీజ్ ఈరోజు గుడిలో ఉండి చెప్తున్నాను నేను ఏ తప్పు చేయలేదండి ఓకేనా థ్యాంక్ యూ కోరుకున్నారు అమ్మవారి శత్రు బాధ నశించాలని కోరుకున్నానండి శత్రువు నుంచి నన్ను కాపాడమని కోరుకున్నాను థ్యాంక్ యూ మిత్రులు ఉన్నట్టే శత్రువులు కూడా ఉంటారు కదా సార్ మీరు నాకు ఎంత మిత్రులు అంతే కదా సార్ అందుకని కోరుకున్నాను సార్ మీద విజయం సాధించాలని కోరుకున్నాను సో థ్యాంక్ యూ సో మచ్ అండి ప్లీజ్ దయచేసి అందరూ నన్ను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను శత్రువు సాధించాలని కోరుకున్నారా అధర్మం మీద విజయం సాధించాలని కోరుకున్నారమ్మా అండి శత్రువు మీద విజయం సాధించాలని కోరుకున్నారా